చిలకలూరిపేట సుబ్బయ్య తోట శ్రీ దత్తసాయి అన్నదాన సమాజం జయ జయ సాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో వేంచేసిన శ్రీ దత్తసాయి సన్నిధిలో అమావాస్య పురస్కరించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. శ్రీ దత్తనామ సంకీర్తన జరిగింది. అనంతరం భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పలువురు భక్తులు మాట్లాడుతూ గత 14 సంవత్సరాలుగా ఎంతో మంది భక్తులకు ప్రతి గురువారం దత్తసాయి సన్నిధి ఆకలి తీరుస్తుందని, గురువారం నాడు అక్కడికి వెళ్లిన వారికి ఆకలి ఉండదు అని పలువురు భక్తులు దత్తసాయి సన్నిధిలో తెలియజేశారు. ట్రస్టు నిర్వాహకులు డాక్టర్ పూసపాటి బాలాజీ మాట్లాడుతూ అన్నం పరబ్రహ్మ స్వరూపమని శ్రీ దత్తసాయి యొక్క సూక్తిని ఆదర్శంగా తీసుకుని 14 సంవత్సరాలుగా చిలకలూరిపేట పట్టణ ప్రజలు, దాతలు, భక్తుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు కొత్తూరు హనుమంతరావు తదితర భక్తులు పాల్గొన్నారు.
జయ జయ సాయి హనుమంతరావు గారు పట్టుకోండి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఫోటో పెట్టావా? ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
కొంచెం జనాల కళ్ళు కూడా తిప్పు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. చాలే, జనాలకి తిప్పావుగా.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
చూపించాను.